గణేష్ మహారాజ్కి జై.
గణేష్ మహారాజ్కి జై.
ఈరోజు చింతలపూడిలో పశ్చిమ గోదావరి జిల్లా గణేష్ సంబంధించిన కార్యక్రమం, విగ్రహం, వినాయకుడి విగ్రహం తీసుకోవడం కోసం చింతలపూడికి వెళ్ళాము సెంటర్లో. సో చూడండి, ఎంత నిజంగా వినాయకుడు కావాల్సిన సరంజామా అంతా కూడా వీళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. ఊళ్ళో చూడండి ఎంతమంది వినాయకులు, దానికి కావాల్సినది అంతా వీళ్ళు కూడా దానిలో పాత్ర అన్నమాట.
అన్నారా?
అందరం కలిసి వినా వినాయకుడిని ప్రార్థించే దానికోసం, వినాయక చవితి పండగ చేసుకునే దానికోసం మా అందరం కలిసి ఎవరంతగా వాళ్ళు సేవ చేసుకుంటున్నారు.
ఇంకో
ఈరోజు ఋషి, ప్రభాకర్, నజ్మా, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి కూడా ఈరోజు నాతో జాయిన్ అయ్యాడు. ఇద్దరం కలిసి వెళ్ళాము. సో ఈరోజు చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీగా ఉంది. అందరూ పూలు కొనుక్కోవటము, కలువ పూలు, తామర పూలు చూడండి ఎంత చక్కగా బాగుందో. పత్రి, వెలక్కాయలు, మారేడుకాయలు, అన్ని రకాల సీతాఫలం కాయలు, పత్రి చూడండి ఎంతమంది వినాయకులు, ఎంత బాగుందో ఆ ఫీలింగు.
బాగున్నాం.
నిజంగా మన సంస్కృతిలో వినాయక చవితి అనేది చాలా గొప్ప విశిష్టమైన ఆధ్యాత్మిక కాన్సెప్ట్లో పండగ. ఒకసారి మనము వినాయకుడిని ద్వాదశ నామాలు చెప్పుకుందాము ఇప్పుడు, చాలా మంచిది. ఓం శ్రీ గం గణపతియే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహానిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఏనుగులు చె ఏనుగు చెవులు కలవారని అర్థం. ఓం లంబోదరాయ నమః. ఓ పెద్ద పొట్ట కలవారని అర్థం. ఓం వికటాయ నమః. విరూప రూపాన్ని కలవారని అర్థం. ఓం విఘ్నరాజాయ నమః. విఘ్నాలను నియంత్రించేవారని అర్థం. ఓం వినాయకాయ నమః. ఒక నాయకుడుగా ఉండేవారని అర్థం. ఓం ధూమ్రకేతవే నమః. పొగతో కూడిన రంగు కలవారని అర్థం. ఓం ఘనాధ్యక్షాయ నమః.
జై గురుదేవ్.
గణాలకు అధిపతి అని అర్థం. ఓం పాలచంద్రాయ నమః. నుదుటిపై చంద్రుణ్ణి ధరించేవారని అర్థం. ఓం గజాననాయ నమః. ఏనుగు ముఖం కలవారని అర్థం. గణేష్ మహారాజ్కి జై.